ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో దారుణం జరిగింది. ఒక బావిలో ఒక మహిళ మృతదేహం ముక్కలు ముక్కలుగా కనిపించింది. ఈ హత్యకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామ మాజీ ప్రధాన్ సంజయ్ పటేల్ తో వితంతు మహిళకు వివాహేతర సంబంధం ఉంది. అయితే పదే పదే పెళ్లి చేసుకోవాలని ఆమె డిమాండ్ చేయడంతో విసుగు చెందిన మాజీ ప్రధాన్ సంజయ్ పటేల్ ఆమెను చంపేయాలని ఫిక్స్ అయ్యాడు. అతని మేనల్లుడు Sandeep Patel తో కలిసి ఝాన్సీలోని కిషోర్పుర గ్రామంలో ఆ మహిళను హత్య చేసి మృతదేహాన్ని ఏడు ముక్కలుగా నరికి సంచుల్లో నింపి బావిలో వంతెన దగ్గర పడేశారు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడున తన పొలాలను పరిశీలించిన రైతు బావి నుండి దుర్వాసన వస్తున్నట్లు గమనించడంతో ఈ కేసు వెలుగులోనికి వచ్చింది. స్థానికుల ఫిర్యాదు మేరకు అక్కడికి చేరుకున్న పోలీసులు తనిఖీలు చేపట్టారు. నీటిలో తేలియాడుతున్న రెండు బస్తాలలో ఒక మహిళ శరీర భాగాలు కనిపించాయి. దీంతో పోలీసులు, స్థానికులు షాక్ అయ్యారు. దీంతో ఆమె ఎవరో కనిపెట్టడం పోలీసులకు సవాలుగా మారింది. ఈ సంఘటన జరిగిన తర్వాత senior superintendent of police Jhansi కేసును ఛేదించడానికి ఎనిమిది దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేశారు. ఆగస్టు పదిహేడున పోలీసులు బాధితురాలి చేతులను బావి నుండి స్వాధీనం చేసుకున్నారు. అయితే తలా కాళ్లు కనిపించకపోవడంతో ఆమె ఎవరో కనిపెట్టడం మరింత కష్టంగా మారింది. పోస్టుమార్టం నిర్వహించి ఆగస్టు పద్దెనిమిదిన దహన సంస్కారాలు నిర్వహించారు. బాధితురాలు మాజీ ప్రధాన్పై నిరంతరం పెళ్లి డిమాండ్ చేయటం వల్లే ఈ హత్య జరిగిందని పోలీసుల దర్యాప్తులో తేలింది. దర్యాప్తులో వంద మందికి పైగా గ్రామస్తులను ప్రశ్నించిన పోలీసులు రెండు వందలకు పైగా సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించారు. చివరికి బాధితురాలిని రచనా యాదవ్ అని గుర్తించారు. ఈ ఘటనలో మాజీ గ్రామ పెద్ద, అతని మేనల్లుడిని పోలీసులు అరెస్టు చేశారు.